Hello everyone, welcome to my channel Anusha Satya. రీసెంట్గా మా పాప half saree function అయితే జరిగిందండి. సో half saree function కోసం మేము తీసుకున్న saris and lehenga jewellery collection అయితే నేను ఇప్పుడు మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే లెహెంగాతో స్టార్ట్ చేస్తాను. ఈ లెహెంగా వచ్చేసి నేను తరంగ్లో తీసుకున్నానండి. చాలా హెవీగా ఉంది లెహెంగా. ఇది ఫుల్లీ స్టిచ్డ్ లెహెంగా. సో ఇది మన సైజ్కి కస్టమైజ్ చేసిస్తారనమాట. ఇదైతే ఎమరాల్డ్ గ్రీన్ కలర్లో అయితే ఉంటుందండి. ఫుల్లీ can క్యాన్తో కూడా వచ్చింది. చాలా హెవీగా ఉంది. దగ్గర చూపించండి. ఇట్లా ఫుల్ వర్క్తో వస్తుందన్నమాట. కింద అంతా కట్ వర్క్ వచ్చింది. ఇక్కడంతా ఎంబ్రాయిడరీ చిప్ వర్క్తో అయితే ఉంది. ఇక్కడంతా పైన లెహెంగా అంతా ఫుల్ బోటీస్తో అయితే వచ్చిందనమాట. లోపల can can కూడా వేసే ఉంది. Can can చూసారా, చాలా పెద్ద can can వేసారు. చాలా హెవీగా అయితే ఉంది. లెహెంగా ఒకటే ఒక ఫైవ్ కేజీస్ ఉంది. ఇదిగోండి లెహెంగా ఫుల్ లుక్ అయితే ఇది. అండ్ దీనికి వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇట్లా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఇది మా పాప సైజ్కి తగ్గట్టు కస్టమైజ్ చేసి ఇచ్చారనమాట. హ్యాండ్ అంతా ఫుల్ వర్క్తో వచ్చింది. ఇక్కడ హ్యాండ్ స్లీవ్స్కి వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. ఇలా సెంటర్లో బూటీ వచ్చింది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ డిజైన్ అనమాట. బ్యాక్ సైడ్ లాగా థ్రెడ్స్ తోటి కవర్ చేశారనమాట. ఇది వేస్తే చాలా బాగుంది. ఇది వేసిన తర్వాత మా పాప ఫోటో ఒకటి నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను. ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా వచ్చేసి సింపుల్గానే వచ్చిందండి. లెహెంగా చాలా హెవీగా ఉంది కదా. దుపట్టా వచ్చేసి ఫోర్ సైడ్స్ బార్డర్తో అయితే వచ్చింది. ఇది టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంది. ఇది తరంగ్లో తీసుకున్న. దీని కాస్ట్ వచ్చేసి టెన్ థౌజండ్ పడింది. అండ్ ఆల్ట్రేషన్ వాళ్ళు ఫ్రీగానే చేసిచ్చారు. ఈ లెహెంగా ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి శారీ అండి. ఫస్ట్ ఫంక్షన్ స్టార్ట్ చేసినప్పుడు లెహెంగా వేసాము. నెక్స్ట్ డ్రెస్ చేంజ్లో శారీ అయితే కట్టామన్నమాట. ఇది వచ్చేసి violet with light pink peach colour border అయితే వచ్చింది. ఇది క్లోజప్లో చూడండి. వైలెట్ కలర్కి పీచ్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. ఇది జామ్దాని వీవింగ్ అంటారండి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా థ్రెడ్స్ లేకుండా సాఫ్ట్గా ఉంటుందన్నమాట ఈ వీవింగ్. ఇది వచ్చేసి వైలెట్ కలర్. క్లోజ్లో వీవింగ్ చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ పీచ్ కలర్ వచ్చేసి బోర్డర్కి వచ్చింది. శారీ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంది. ఇలాగ ఒక ఫిఫ్టీన్ ఇంచ్ బోర్డర్ వచ్చిందండి శారీకి. ఈ పైనంతా ఇలాగ కడ్డీ బోర్డర్ లాగా అయితే వచ్చింది.
పళ్ళు వచ్చేసి ఇలాగా వీవింగ్ పళ్ళు అయితే ఇచ్చారు. పీచ్ కలర్ పళ్ళు వచ్చింది. ఈ టాజిల్స్ శారీకి రాలేదు, సో నేనే టాజిల్స్ కొని ఈ శారీకి ఇట్లా స్టిచ్ చేసేసాను అనమాట. ఈ టాజిల్స్ వచ్చేసి నాకు ఫిఫ్టీ రూపీస్కి స్టోర్ ఫ్యాన్సీ స్టోర్లో దొరికాయి. సో నేనే కుట్టేశాను టాజిల్స్ శారీకి, నేను మళ్ళీ ఏమీ వేయించలేదు. ఇది వచ్చేసి శారీ ఇలా ఉందండి ఓవరాల్ లుక్. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. టైలర్ అయితే గ్రేట్ అని చెప్పాలి. నాకు జస్ట్ టూ డేస్లో నాది మా పాపది ఫుల్ మగ్గం వర్క్ విత్ స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చారు. ఈ బ్లౌజ్ అయితే నేను raw silk metre thousand rupees పడింది నాకు. ఈ రా సిల్క్ బ్లౌజ్ సెపరేట్ తీసుకున్నా, శారీ బ్లౌజ్ అయితే నేను కుట్టించలేదు. ఇట్లా మగ్గం వర్క్ అయితే చేయించానండి ఫుల్ హ్యాండ్. పాప కదా, ఫంక్షన్ తనదే కదా, అందుకని హెవీగా మగ్గం వర్క్ అయితే చేయించాము. కింద వచ్చేసి ఇట్లా బీడ్స్ వేపించాము శారీ కలర్. ఇది వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి సింపుల్గా ఇలాగ బూటీస్ విత్ నెక్ చుట్టూరా మగ్గం వర్క్ అయితే చేయించాను. ఇవైతే డోరీస్ అండి, క్యూట్గా ఉన్నాయి కదా. ఇది ఓవరాల్ బ్లౌజ్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. Peach colour border colour blouse అయితే రా సిల్క్లో తీసుకుని ఇట్లా మగ్గం వర్క్ అయితే చేపించాను అనమాట. ఈ మగ్గం వర్క్కి నాకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. స్టిచ్చింగ్కి థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. ఈ రా సిల్క్ మెటీరియల్ వచ్చి మీటర్ థౌజండ్ రూపీస్ పడింది. ఈ శారీ వచ్చేసి నాకు సిక్స్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ అట్లా పడిందండి శారీ వచ్చి. ఈ శారీ వచ్చి నేను విఘ్నేశ్వరాలో తీసుకున్నాను, కూకట్పల్లి బ్రాంచ్లో. దీంట్లో ఇంకా టూ త్రీ కలర్స్ కూడా ఉన్నాయి, కానీ ఈ కలర్ నాకు చాలా యూనిక్గా అనిపించి నేనైతే ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నా. ఈ శారీలో మా పాప లుక్ ఎలా ఉందో నేను ఫోటో ట్యాగ్ చేస్తాను, ఖచ్చితంగా చూసి నాకైతే శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పా half saree function కి నేను కట్టుకున్న చీర అండి. ఇది వచ్చేసి నేను మాంగళ్యాలో తీసుకున్నాను. ఇది sea green colour with royal blue కల్నేత, sea green and royal blue కల్నేత వచ్చిన బోర్డర్ అండి. క్లోజప్లో చూస్తే ఇది వచ్చి మీనాకారి వీవింగ్ అండి. ఈ లోపలంతా సెల్ఫ్ సిల్వర్ కలర్లో వీవింగ్ అయితే వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ ఇలాగా కొంచెం థ్రెడ్స్ థ్రెడ్స్ లోపలికే ఉన్నాయి, బయటికి లేదు. శారీ అయితే అస్సలు గుచ్చుకోవట్లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది వచ్చి మొత్తం మీనాకారి వీవింగ్తో వచ్చిన శారీ అనమాట. ఇది కూడా బోర్డర్ ఫిఫ్టీన్ ఇంచెస్ అలా ఉందండి. అండ్ పైన బోర్డర్ వచ్చేసి ఇది కూడా కడీ బోర్డరే వచ్చింది సింపుల్గా. అండ్ శారీకి టాజిల్స్ అయితే నేను నార్మల్గానే వేయించాను. శారీకి వచ్చిన టాజిల్సే నేను కుర్చీలో వేయించాను. జస్ట్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు నాకు. పళ్ళు వచ్చేసి ఇలాగా రాయల్ బ్లూ కలర్లో వచ్చిందనమాట పళ్ళు.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాకు సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. కానీ చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా అంటే చాలా కంఫర్ట్ ఉందండి శారీ. పాప శారీ అయినా నా శారీ అయినా అస్సలు వెయిట్ లేదు, చాలా కంఫర్ట్ ఉంది. మేము five six hours at a stretch కట్టుకున్నా మాకు అస్సలు ఎక్కడా విసుగు అనేది రాలేదు. మాకైతే బాగా నచ్చింది శారీ. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది కూడా నేను రా సిల్క్ బ్లౌజ్ సెపరేట్ తీసుకున్నా, శారీ బ్లౌజ్ అయితే కుట్టించలేదు. ఈ బ్లౌజ్ మగ్గం ఇలాగైతే నేను సింపుల్గా చేయించుకున్నాను అనమాట. కింద అంతా స్కాలప్ వచ్చింది, స్కాలప్ తోటి ఈ జర్దోసి వర్క్ అయితే చేశారు. అండ్ కింద నాకు కూడా ఇలాగ బీడ్స్ అయితే వచ్చాయి. వెనకాలైతే ఇట్లాగా డ్రాప్, ఈ డ్రాప్ షేప్ నెక్ పెట్టించుకున్నాను ఇక్కడ ఇక్కడ అండ్ ఇక్కడ టాజిల్స్ అయితే వచ్చాయన్నమాట. సింపుల్ బోర్డర్ సింపుల్గా చేపించుకున్నానండి, పాపలాగా హెవీగా చేపించలేదు. ఈ బ్లౌజ్ రా సిల్క్ నేను సపరేట్ తీసుకున్నా, మీటర్ ఫోర్ హండ్రెడ్ పడింది. ఈ మగ్గం వర్క్కి నాకు ఫైవ్ థౌజండ్ పడింది, బ్లౌజ్ స్టిచ్చింగ్కి థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. ఇది వచ్చేసి నా సారీ. నా సారీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. పాప సారీ బాగుందా నా సారీ బాగుందో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి jewellery చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసి పాప jewellery అండి. పాప jewellery నేను అసలు గోల్డ్ వేయలేదు పాపకి, ఒకటే గోల్డ్ నెక్లెస్ వేసాను, మిగతాదంతా ఆర్టిఫిషియల్ jewellery వేసాను. పాప నాతో ఉండదు, అటు ఇటు తిరుగుతుంది, సేఫ్టీ రీజన్స్ కోసం నేనైతే అసలు గోల్డ్ jewellery వేయలేదు. అండ్ మోర్ ఓవర్ శారీకి నా దగ్గర ఉన్న గోల్డ్ jewellery మ్యాచ్ అవ్వలేదు. సో నేను బేగం బజార్లో ఈ ఆర్టిఫిషియల్ jewellery అయితే తీసుకున్నా అన్కట్స్లో. ఇదైతే ఇట్లా లేయర్స్ వస్తుంది, త్రీ లేయర్స్ అయితే వచ్చిందనమాట. ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. త్రీ లేయర్స్ అయితే వచ్చింది, త్రీ స్టెప్స్. పైన మాత్రం నేను అన్కట్ నెక్లెస్ అయితే గోల్డ్ వేసాను పాపకి. ఇట్లా త్రీ లేయర్స్ వచ్చింది. లెహెంగాకి అండ్ శారీకి నాకు ఇదే మ్యాచింగ్ అయినట్టు అనిపించి నేను ఇది తీసుకున్నాను అనమాట. దీనికే ఇయర్ రింగ్స్ వచ్చాయి, దీనికే ఇయర్ రింగ్స్ వచ్చేసాయి. సో ఈ ఇయర్ రింగ్సే నేను పాపకి పేరప్ చేసేసాను అనమాట. ఇది కూడా స్టోన్, ఫుల్ స్టోన్స్ తోటి చాలా బాగుంది. శారీకి బెల్లే మంచిగా మ్యాచ్ అయింది. సో ఈ ఈ jewellery నేను పాపకి వేసాను. నెక్లెస్ క్లోజప్లో అయితే ఇలా ఉంది, ఫుల్ స్టోన్స్ వచ్చింది, త్రీ లేయర్స్ వచ్చింది, చాలా హెవీగా ఉందండి. అండ్ శారీకి అయితే ఎగ్జాక్ట్ మ్యాచ్ అయింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా బాగా సూట్ అయ్యాయి. ఇది వచ్చేసి వడ్డానం. వడ్డానం కూడా నేను ఆర్టిఫిషియల్ జ్యువెలరీలోనే తీసుకున్నాను. ఆ హారం వచ్చేసి నాకు four thousand five hundred with ear rings పడ్డాయి. ఈ వడ్డానం వచ్చేసి పాప సైజ్ తీసుకున్నా, బేబీ సైజ్. ఇది వచ్చేసి నాకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఇది కూడా బేగం బజార్లోనే తీసుకున్నా. ఈ హారం వచ్చేసి బేగం బజార్లో పాకీజా జ్యువెలర్స్లో తీసుకున్నాను. ఈ విత్ ఇయర్ రింగ్స్ ఇది వచ్చి నాకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ వడ్డానం వచ్చేసి దాని ఆపోజిట్ షాప్లో తీసుకున్నా, నాకు అక్కడ దొరకలేదు. ఇది వచ్చేసి నాకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. యాక్చువల్లీ చెంపస్వరాలు కూడా నేను స్టోన్లోనే తీసుకున్నాను. ఇలా ఒక టూ లేయర్స్ వచ్చేది, నాకు చాలా బాగా నచ్చింది.
ఇలా టూ లేయర్స్ వచ్చింది, చాలా బాగుంది. బట్ బాగా హెవీ అయిపోయింది, మా పాప చెవు నొప్పి వచ్చేసింది బాగా. సో తను అది పెట్టుకోలేకపోయింది. ఈ చంపస్వరాలు ఓన్లీ ఈ చంపస్వరాలు వచ్చేసి నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. కానీ పాప ఆ రోజు ఫంక్షన్కి పెట్టుకోలేదు, వేస్ట్ ఆఫ్ మనీ. దాని బదులు నేను తర్వాత ముత్యాల్లో తీసుకున్నాను అనమాట. ఇలా ముత్యాల్లో త్రీ లేయర్స్ వచ్చింది, ఫోర్ లేయర్స్ వచ్చింది, ఇలా త్రీ లేయర్స్ వచ్చింది. నేను పాపకు తీసుకున్న చెంపస్వరాలు. ఇది వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడింది. ఇది చాలా లైట్ వెయిట్, అసలు టూ త్రీ గ్రామ్స్ ఉందేమో అంతే. అండ్ ఇది వచ్చి పాపిడ్ బిల్ల. ఈ పాపిడ్ బిల్ల వచ్చి నాకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. సో ఈ ఈ jewellery తోటి మా పాప half saree function అయితే కంప్లీట్ చేస్తాను. నేను వేసుకున్న గోల్డ్ jewellery కలెక్షన్ మీకు కావాలంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి, దాని మీద కూడా నేను సపరేట్గా వీడియో చేస్తాను. పాపది సినిమాటిక్ టీజర్ ఒకటి నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.